కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం పొరంకిలోని క్యాపిటల్ హాస్పిటల్లో వైద్యులు కాలేయ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి అరుదైన గుండె శస్త్ర చికిత్సను విజయవంతంగా నిర్వహించారు. క్యాపిటల్ హాస్పిటల్ డైరెక్టర్ మన్నే హరీష్ మాట్లాడుతూ ఈ శస్త్రచికిత్స చాలా అరుదైందని పేర్కొన్నారు. ఈ క్లిష్టమైన ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేసిన కార్డియో థొరాసిక్ సర్జన్ కడియాల కృష్ణ సాయిని, ఆయన బృందాన్ని హాస్పిటల్ యాజమాన్యం ప్రశంసించింది.
నన్ను బ్రదర్ అంటాడు. నాకన్నా పెద్దోడు, నన్ను అనబాక, నా బ్రదర్లు అంటాడు. బ్రదర్ నీకేం కాదు, దేవుని పంపిస్తాను. ఇప్పుడు కూడా అంటే చూసే సార్.
మళ్ళీ ఇంకా జాగ్రత్తగా చూసుకో, లైఫ్ లాగా 100 ఏళ్ళు ఉండాలి. మళ్ళీ 40 ఏళ్ళు 60 ఏళ్ళు లైఫ్ ఇచ్చారు.
ఓకే సార్, ఓకే సార్.
పునర్జన్మ.
అంతే.
ఒక బ్రదర్, బ్రదర్ నా బ్రదర్ అంటాడు sir.
Media and electronic media సోదరులందరికీ స్వాగతం. అలాగే ఇట్లాంటి క్లిష్టమైన కేసులు మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రజలకు ముఖ్యంగా ఎటువంటి కేసులైనా, అంటే ఇప్పుడు మల్టీ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఒక డిపార్ట్మెంట్ కాదు, సింగిల్ డిపార్ట్మెంట్ కాదు కాబట్టి అందరూ టీంతో కలిసి చేయగలిగితే మిరకిల్స్, అద్భుతాలు చేయొచ్చు. అలాంటి అద్భుతం ఒకటి గ్యారంటీగా మీరు పేషెంట్తో కూడా మాట్లాడచ్చు. ఆయన ఇక్కడ హాస్పిటల్ రాకముందు ఎలా ఉంది, ఇప్పుడు సర్జరీ అయిన తర్వాత ఎలా ఉంది అనేది మీరు డైరెక్ట్గా పేషెంట్తో మాట్లాడి తెలుసుకోవచ్చు. ఇటువంటి క్లిష్టమైన కేసులు చేయాలంటే విజయవాడలో మళ్ళీ క్యాపిటల్ హాస్పిటలే అనేది హేమకృష్ణ సాయి గారు, అలాగే గిరీష్ గారు, డాక్టర్ భూపాల్ గారు, శ్రీధర్ గారు టీం అంతా ఉండబట్టి మేము కూడా చేయగలుగుతున్నాం. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మిత్రులందరికీ, మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉంటే, అంటే ఆరోగ్యకరమైన ఇబ్బందులు ఏదన్నా కూడా తప్పకుండా మా హాస్పిటల్ అప్రోచ్ అవ్వచ్చు. మేము అనుకున్న ఫస్ట్ మా క్యాప్షన్ అందరికీ అందుబాటులో ఆధునిక వైద్యం, అదే క్యాప్షన్ తోటి చేస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆధునిక వైద్యం ద్వారా మనం చేయగలిగిన సేవలను చేసి ఒక రోగిని మంచి కండిషన్లో బయటికి పంపించే ఏర్పాటు చేస్తున్నాం. సో మీ అందరికీ ఏంటిది, మంచి సూపర్ స్పెషాలిటీ, అన్ని సర్వీసెస్ ఉన్నాయి.